నమస్తే, నేను మీ సతీష్. జగన్ను అడ్డంగా బుక్ చేసిన Ambati Rambabu, ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏ విధంగా ఏమిటి Ambati Rambabu జగన్మోహన్ రెడ్డి గారిని బుక్ చేయటం, అసలు ఏ అంశం పైన ఇలాంటి ఒక చర్చ తెరపైకి వచ్చింది అనేటువంటిది ఒక్కసారి మనం చూస్తే, ముందుగా జులై సినిమా ఏదైతే త్రివిక్రమ్ శ్రీనివాస్, అల్లు అర్జున్ అలాగే ఇలియానా వీళ్ళ కాంబినేషన్తో తెరకెక్కినటువంటి చిత్రం. ఆ చిత్రంలో ఒక పాత్ర, ఒక సన్నివేశాన్ని అయితే కనుక మనం గుర్తు చేసుకోవాలి. అదేమిటి అంటే అల్లు అర్జున్ మరి ఏదో కేసులో ఇరుక్కోవటం, మరి అక్కడ ఒక పోలీస్ అధికారి అల్లు అర్జున్ని హైదరాబాద్లో నా ఫ్రెండ్ ఏసీపీగా ఉన్నాడు, ఆయన ఇంటికి వెళ్ళు, ఆయన నీకు ఆశ్రయమిస్తాడు, అక్కడ కొంతకాలం తలదాచుకో అని చెప్పి హైదరాబాద్ పంపిస్తాడు. మరి ఆ అల్లు అర్జున్ రావటం ఎవరింటికి వస్తాడు? రాజేంద్ర ప్రసాద్ ఇంటికి వస్తాడు. రాజేంద్ర ప్రసాద్ ఇంటికి వచ్చిన సమయంలో ఆ ఇంట్లోనే బ్రహ్మానందం కూడా ఉంటాడు. బ్రహ్మానందం అలా దూరంగా వెళ్తా ఉంటే రాజేంద్ర ప్రసాద్ బ్రహ్మానందాన్ని పరిచయం చేద్దామని చెప్పి, అంటే తమ కుటుంబ సభ్యులందరినీ పరిచయం చేసి బ్రహ్మానందాన్ని పరిచయం చేస్తూ అతను అని చెప్పంగానే దొంగ అని చెప్పేస్తాడు. ఎలా పసికట్టావంటే నా సెంటు బాటిల్ దొబ్బేశాడు అని చెప్తాడు. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ కూడా ఒక వివరణ ఇస్తాడు. వాడు ఒక ఎక్స్ దొంగ, ఎక్కడైనా కూడా దొంగతనం చేయడం, ఇట్టే దొరికిపోవటం వాడికి అది అలవాటైపోయింది అని చెప్పి. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆ నేతలు కానీ, వాళ్ళ సోషల్ మీడియా కానీ, ఆ నేతలు వ్యవహరిస్తున్నటువంటి తీరుతోటి సేమ్ బ్రహ్మానందం క్యారెక్టర్ మరి ఈ రోజున Ambati Rambabu గారికి కూడా పర్ఫెక్ట్గా యాప్ట్ అవుతుంది అన్నటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఒక్క అంబటి రాంబాబుకే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా. ఎందుకంటే అధికారంలోకి రావడానికి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అధికారాన్ని నిలబెట్టుకుందామని చెప్పి ఆ అత్యుత్సాహం ప్రదర్శిస్తూ వాళ్ళు దేన్నయ్యా వాడుకుంది అంటే ఫేక్ ప్రచారాన్ని. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చూసుకుంటే ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం పైన, amaravati పైన ఏ రకంగా విషం చిమ్మారు. సోషల్ మీడియా వేదికగా కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి కావచ్చు, మీడియా ముందరికి వెళ్ళినప్పుడు కావచ్చు. ప్రధానంగా చూసుకుంటే amaravati నాలుగు వేల ఎకరాల ఇన్సైడర్ ట్రేడింగ్ అంటూ ఒక ఫేక్ ప్రచారం, ఒక అసత్యమైనటువంటి ప్రచారంతో ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం పైన విషం చిమ్ముతూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆ గల్లీ నాయకుడు వరకు కూడా, గల్లీ లీడర్ వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా Amaravati insider trading, Amaravati insider trading అని చెప్పి ఒక ఫేక్ ప్రచారాన్ని పెట్టుకుని, ఆ ఫేక్ ప్రచారాల్ని నమ్ముకుని వాటితోటే ప్రజల్ని నమ్మిస్తూ ఆ రోజున ప్రజల్ని మోసం చేశారు. నిజంగా amaravati లో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగి ఉంటే ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నారు కదా, నాలుగు వేల ఎకరాలు అన్నారు, నాలుగు వందల ఎకరాలు, నాలుగు ఎకరాలు, పోనీ నాలుగు సెంట్లు, అరే ఇవన్నీ వద్దు, నాలుగు గజాలైనా కూడా ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అని నిరూపించారా? నిరూపించగలిగారా? అక్కడే ప్రజలకి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు ఈ ఫేక్ దొంగలంతా కూడా. అసత్య ప్రచారాలు, ఫేక్ ప్రచారాలతోటి అడ్డంగా దొరికిపోయారు ఆ అంశంలో. ఇక పోలవరం విషయంలో పోలవరం విషయంలో అసలు పనులేమీ జరగలేదు అని చెప్పి ఆనాటి ఇరిగేషన్ శాఖ మంత్రి ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా పోలవరం గురించి ఎలా చెప్పారు? పోలవరం ఒక ఏటీఎం అయిపోయింది, పోలవరాన్ని కమిషన్ల కోసం వాడుకుంటా ఉన్నారు, పోలవరం నిర్మాణాలు ఏమీ చేయట్లేదు, నా తండ్రి రాజశేఖర్ రెడ్డి అంత పనులు చేశాడు, ఈ ప్రభుత్వం ఏమీ చేయట్లేదు అంటూ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పోలవరం కమిషన్లు, పోలవరం ఏటీఎం అని చెప్పేసి అని ఒక ఫేక్ ప్రచారాన్ని తీసుకొచ్చారు. ఆ ఫేక్ ప్రచారంతో ప్రజల్ని నమ్మించారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత అనిల్ కుమార్ యాదవ్ ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉంటూ ఏం చెప్పాడు? ఎప్పుడు వచ్చామని కాదన్నా బుల్లెట్ దిగిందా లేదా అని అడిగాడు. పర్సెంటా అర పర్సెంటా అని చెప్పి మాట్లాడాడు. టూ థౌజండ్ ట్వంటీ డిసెంబర్ కల్లా కూడా పోలవరం పూర్తి చేస్తామన్నారు. ఏమైంది? ట్వంటీ అయిపోయింది, ట్వంటీ వన్ అయిపోయింది, ట్వంటీ టూ అయిపోయింది, ట్వంటీ త్రీ అయిపోయింది, ట్వంటీ ఫోర్ అయిపోయింది. ఎక్కడా పోలవరం అంటే అప్పటి వరకు తెలుగుదేశం ప్రభుత్వం డెబ్బై శాతం డెబ్బై రెండు శాతం పోలవరం పనులు పూర్తి చేస్తే వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని కూడా పాడుపెట్టారు. డయాఫ్రామ్ వాల్ కుంగిపోయింది. ఏ రకంగా పోలవరాన్ని నాశనం చేశారో మనం చూసాం. Ambati Rambabu ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉంటూ టీఎంసీయా నాకేం తెలుసు, పోలవరం ఎప్పుడు పూర్తవుతుంది అంటే నేనేమన్నా ఇంజనీర్నా నాకేం తెలుసు అని చెప్పినటువంటి పరిస్థితులు చూసాం. పోనీ వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పోలవరాన్ని నిజంగా ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడైనా కూడా ఏటీఎం లాగా కమిషన్ల కోసం వాడింది అని నిరూపించారంటే ఎక్కడా లేదు. ఆ తర్వాత నారాసుర రక్త చరిత్ర అన్నారు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు. జగన్మోహన్ రెడ్డి, సాక్షి పత్రిక, సాక్షి ఛానల్, వైసీపీ నాయకులు దాన్ని నిరూపించగలిగారా? పైపెచ్చు సిబిఐ విచారణలో ఎవరు అసలు దొంగలు అనేటువంటిది తేలిపోయింది. మొత్తం ఫేక్ ప్రచారం, ఫేక్ వైసీపీ నాయకులు అనేటువంటిది ఒక ముద్ర వేసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటేనే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మిగతా వాళ్ళంతా కూడా ఫేక్ అని చెప్పేసి అని ఒక ముద్ర వేసుకున్నటువంటి పరిస్థితి. అందుకే జగన్మోహన్ రెడ్డికి ఫేక్ జగన్ అనేటువంటి పేరు కూడా వచ్చింది. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ప్రజలు చీత్కరించుకుని అసహ్యించుకుని ఓడగొట్టి పదకొండు స్థానాలకి పతనం చేసిన తర్వాత కూడా ఈ రోజుకి అవే ఫేక్ ప్రచారాలు. మొన్న బుడమేరు దగ్గర చూసాం, బుడమేరు వరదలు వచ్చినప్పుడు అక్కడ కూడా ప్రభుత్వం ఐదు వందల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు తినేశారు, వాళ్ళు నిధులు గోల్మాల్ చేశారు అని చెప్పి ఫేక్ ప్రచారం చేశారు. దానిపైన కూడా ప్రభుత్వం స్పష్టత ఇచ్చేటప్పటికి నోరు తెరవలేనటువంటి పరిస్థితులు. ఇక అసలు సంక్షేమ పథకాలు ఏమీ అమలు చేయట్లేదు, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినవన్నీ కూడా ఆపేశారు, అమ్మఒడి పడదు, ఫ్రీ బస్సు లేదు, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. ఒక్కొక్కటి క్యాలెండర్ ప్రకారంగా అమలు చేసుకుంటూ కూటమి ప్రభుత్వం వెళ్తా ఉంటే మళ్ళీ ఫేక్ ప్రచారాలతోటి దొరికిపోయారు. ఇప్పుడు ఏదైతే గనక పులివెందుల పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో ఘోర పరాజయం, ఒక చెప్పు దెబ్బ, ఒక చెంప పెట్టు, అలాంటి ఒక సమాధానం ప్రజలు ఇచ్చారు. పులివెందుల ప్రజలే జగన్మోహన్ రెడ్డిని ఒక ఫేక్ బ్రతుకునిది, నిన్ను నమ్మలేమని చెప్పి పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల ప్రజలే జగన్మోహన్ రెడ్డి పార్టీకి, జగన్మోహన్ రెడ్డి నిలబెట్టినటువంటి అభ్యర్థికి డిపాజిట్లు కూడా రాకుండా కూటమి నుంచి తెలుగుదేశం పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి గారికి అఖండ విజయాన్ని అందజేస్తే ఆ ఎన్నికల పైన కూడా మొదటి నుంచి ఫేక్ ప్రచారమే చేసుకుంటూ వచ్చారు. రిగ్గింగ్ అన్నారు మొదట్లో, అధికారులను అడ్డం పెట్టుకుని ఈ విధంగా రిగ్గింగ్ చేస్తూ ఉన్నారు, ఎన్నికలన్నీ కూడా పెడదోవ పట్టిస్తూ ఉన్నారు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉన్నారు. ఈ రోజున ఎలక్షన్ కమిషను, పోలీసులు, చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అంతా ఏకమైపోయి ఆ ఎలక్షన్ని వన్ సైడ్ చేసుకున్నారు. మా ఏజెంట్లను రానివ్వలేదు, అవి ఇవి ఇవి అవి అంటూ గగ్గోలు పెట్టేశారు. ఇక వాటన్నిటికీ పరాకాష్ట కింద Ambati Rambabu గారు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఆయన ఎక్స్లో ఒక ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్ చేస్తూ ఇదిగో మళ్ళీ ఇది మా ఫేక్ బతుకు అని చెప్పేసి అని Ambati Rambabu తనని తాను ఫేక్ అని చెప్పి నిరూపించుకోవడమే కాకుండా జగన్మోహన్ రెడ్డిని కూడా ఇరికించేశాడు. మరి అంతలా Ambati Rambabu చేసినటువంటి అంశం ఏమిటి అని చెప్పి ఒక్కసారి చూద్దాం. ఇదే చూస్తా ఉన్నాం కదా, Ambati Rambabu గారు ఎక్స్ ఖాతాలో ఒక పోస్ట్ పెట్టారు. ఏమిటయ్యా అది అంటే, ఈ జెడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు Koya Praveen ఐపీఎస్కి అంకితం. అంటే ఈయన ఉద్దేశం ఏమిటి అంటే, పోలీసులు, ఎలక్షన్ కమిషను, తెలుగుదేశం పార్టీ ఏకమైపోయి అక్కడ ఎన్నికల్ని రిగ్గింగ్ చేసేసాయి, ఆ ఎన్నికల్లో రిగ్గింగ్ చేసి ఓట్లు గుద్దుకున్నారు అని చెప్పేసి అని ప్రజల్ని నమ్మించాలి అని చెప్పి ఒక వీడియో పెట్టాడు. ఆ వీడియో ఏమిటి అనేది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఇగోండి, ఇదే ఆ వీడియో. ఆ వీడియోలో కూడా ఏముందో పూర్తిగా ఒకసారి మీరు చూడండి, ఒకటికి రెండు సార్లు చూపిస్తాను. ఒక వ్యక్తి బ్యాలెట్ల మీద గుద్దుతా ఉన్నాడు.
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయిందిర మా ప్రాణం, నేలను తడిసిన నెత్తుర తిలకం దిద్దా ఎవడు
ఆ వ్యక్తి వెళ్ళి బ్యాలెట్ బాక్స్లో ఓట్లన్నీ వేస్తూ ఉన్నాడు. ఎస్, చూస్తున్నారు కదా, మీరు చూస్తున్నది వాస్తవమే. ఒక వ్యక్తి ఏవైతే గనక ఆ పోస్టల్ బ్యాలెట్లు ఏవైతే ఉంటాయో, ఆ బ్యాలెట్లు ఏవైతే ఉంటాయో ఆ బ్యాలెట్ల మీద గుద్దుతా ఉన్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై బ్యాలెట్ల మీద అతను గుద్ది వాటన్నిటినీ అతనే తీసుకెళ్లి, పోలింగ్ అధికారులు ఉన్నారు, అతను పోలెట్ ఏదైతే గనక బ్యాలెట్ బాక్స్లో వేస్తా ఉన్నాడు. మళ్ళీ ఒకసారి చూద్దాం.
రక్షణతో చంద్రన్న గెలుపును చూస్తా.
అధికారులు అందరూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు.
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయిందిర మా ప్రాణం, నేలను తడిసిన నెత్తుర తిలకం దిద్దా.
ఇది చూసినప్పుడు మీకు కూడా అనుమానం వస్తుంది, అరే అదెట్లా సాధ్యం, మనం వెళ్తే ఒక్క ఓటే కదా మనం గుద్దాల్సింది, ఒక్క బ్యాలెట్ పేపర్ మీదే కదా మనం గుద్దాల్సింది, మరి అతనేమిటి అన్ని బ్యాలెట్ పేపర్ల మీద అలా గుద్దేసుకుని వెళ్ళిపోతా ఉన్నాడు, వెళ్ళి వేస్తా ఉంటే అధికారులు ఆపరేంటి, ఇది రిగ్గింగే కదా అనేటువంటి అనుమానం మీకు వస్తుంది. ఈ అనుమానం రావాలన్నదే Ambati Rambabu తాలూకు ప్రయత్నం. అందుకే ఈ వీడియో వెనకాతల పాట ఏం పెట్టాడు, ఎన్నికల ప్రచారంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ ప్రచారం కోసం పెట్టుకున్నటువంటి పాట ఏదైతే ఉంటుందో అది ఒకసారి విందాం ఆ పాట. మళ్ళీ ఒకసారి ఆ వీడియో కూడా చూద్దాం, ఎంత చిన్నదిగా వీడియో.
రక్షణతో చంద్రన్న గెలుపును చూస్తా.
మీరు బ్యాలెట్ పేపర్ల రంగును కూడా గుర్తుపెట్టుకోండి, పసుపు రంగు.
ఆ పాట కూడా చూసారా? తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారంలో వాడినటువంటి పాట. అక్కడ బ్యాలెట్ పేపర్ల రంగు ఏముంది? పసుపు రంగు. ఇది చూపించి చూసారా ఇలా రిగ్గింగ్ చేశారు. ఈ రిగ్గింగ్ తోటే పులివెందుల జెడ్పీటీసీ అలాగే ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిచారు. కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు పోలీసుల్ని, ఎన్నికల సంఘాన్ని, తన వ్యవస్థలన్నింటినీ కూడా తన కబంధ హస్తాల్లోకి తీసుకుని ఇలాగ రిగ్గింగ్ చేశారు అని నమ్మించాలనుకున్నాడు Ambati Rambabu. అక్కడే పప్పులో కాలేసి తన ఫేక్ బతుకేమిటి అనేటువంటిది ఈ రోజున Ambati Rambabu తేల్చేశాడు, ఆయనే నిరూపించేసుకున్నాడు. దానికి కూడా సాక్ష్యం ఏమిటి అంటే ఈ ట్వీట్ పెట్టంగానే ఫ్యాక్ట్ చెక్ అనేటువంటిది మనకు ఒకటి ఉంది. ఆ ఫ్యాక్ట్ చెక్ అని చెప్పి మీరు అందరికీ ఇవాళ రేపు సోషల్ మీడియాలో అలాగే గూగుల్లో అన్నిట్లో కూడా అర్థమైపోయింది. ఫ్యాక్ట్ చెక్ అంటే నిజానిజాలు ఏమిటి అని చెప్పేసి అని వాస్తవాలు తెలియజేసేది. ఆ ఫ్యాక్ట్ చెక్లోకి వెళ్ళి ఏమిటి ఈ వీడియో నిజంగానే ఆంధ్రప్రదేశ్ మొన్న జరిగినటువంటి జెడ్పీటీసీ ఎన్నికల్లో వీడియోనేనా, ఎక్కడ వీడియో ఇది అని ఫ్యాక్ట్ చెక్ చేశారు. ఫ్యాక్ట్ చెక్ చేస్తే ఒరిజినల్గా ఫ్యాక్ట్ చెక్లోకి వచ్చాం. ఒరిజినల్ ఫ్యాక్ట్ చెక్ లో ఏం పెట్టారు ఇదిగోండి, అతను వీడియో వేస్తున్నాడు. ఈ Ambati Rambabu గారు పెట్టినటువంటి పోస్ట్ ఫేక్. వాస్తవం ఏమిటి అంటే only in West Bengal a man can cast twenty votes in one go. ఈ వీడియో ఇక్కడిది కాదు, పశ్చిమ బెంగాల్లోది. ఆంధ్రప్రదేశ్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చేటప్పటికి ఎంపీటీసీ ఎన్నికలకి తెల్లటి బ్యాలెట్ పేపర్ని వాడతారు. అదే జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చేటప్పటికి గులాబీ రంగు అంటే పింక్ కలర్ బ్యాలెట్ పేపర్లు వాడతారు. ఇది ఎన్నికల్లో పోటీ చేసేటువంటి ప్రతి రాజకీయ నాయకుడికి తెలుసు. కానీ ఇక్కడ ఈ వ్యక్తి గుద్దుతున్నటువంటి ఆ బ్యాలెట్ పేపర్లు ఏ రంగులో ఉన్నాయి? పసుపు పచ్చ రంగు. ఇది పశ్చిమ బెంగాల్లో ఎన్నికల్లో వాడేటువంటి బ్యాలెట్ పేపర్లు, అక్కడ పసుపు రంగు వాడతారు. కానీ ఇక్కడ Ambati Rambabu గారి ప్రయత్నం ఏమిటయ్యా అంటే, ఇదిగో వెనకాతల తెలుగుదేశం పార్టీ వీడియో వాళ్ళ పాటను పెట్టేసేసి, వాళ్ళ ఎన్నికల ప్రచారంలో వాడిన పాటను పెట్టేసి ఇలాగ గుద్దుతున్నటువంటి వీడియో తీసుకొచ్చి ఇదిగో కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఇలా కుట్ర చేసి రిగ్గింగులు చేసి వీటిని ప్రజలకి వాస్తవం చూపించాలి అని చెప్పి నమ్మబలికింది. కానీ జెడ్పీటీసీ ఎన్నికలు మేము ఓడిపోలా, వాళ్ళు కుట్ర చేశారు, వాళ్ళు రిగ్గింగ్ చేశారు అని చెప్పి నమ్మించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తే ఇదిగో ఫ్యాక్ట్ చెక్ కూడా చెప్పింది. ఈ జెడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు Koya Praveen ఐపీఎస్ కు అంకితం అంటూ మాజీ మంత్రి Ambati Rambabu ఒక వీడియోను పోస్ట్ చేశారు. అందులో ఒకే వ్యక్తి అనేక ఓట్లను వేస్తున్నాడు అంటే నిన్నటి పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో పోలీసులు దగ్గరుండి దొంగ ఓట్లు వేయించారు అన్న అర్థం వచ్చేలా ఆయన పోస్ట్ పెట్టారు. నిజానికి అది రెండు వేల ఇరవై మూడు జులైలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల తాలూకు వీడియో. దీన్ని అప్పట్లోనే సుధాంశు వేది అనే వ్యక్తి పోస్ట్ చేశారు. అంటే అది ఇక్కడ వీడియో కాదు. నాటి వీడియోని ఉపయోగిస్తూ ఒక డిఐజీ స్థాయి అధికారి మీద Ambati Rambabu గారు ఈ విధంగా పోస్ట్ చేయడం ప్రభుత్వ యంత్రాంగం మీద కుట్రపూరిత ఆరోపణ చేయడం, ప్రజలను తప్పుదోవ పట్టించడం కిందకి వస్తుంది. కాబట్టి ప్రజలు ఇది గమనించాలి. ఎటువంటి ఫేక్ ప్రచారం చేసే వారిపై ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయో అటువంటి చర్యలను Ambati Rambabu గారి మీద కూడా తీసుకోబడతాయి. ఏదైతే గనక Ambati Rambabu తన ఫేక్ ప్రచారంతో నమ్మబలకాలి అని చెప్పి చూశాడో, ఎక్కడో పశ్చిమ బెంగాల్లో వీడియో, ఎప్పుడో రెండు వేల మూడు ఇరవై మూడు ఎన్నికలకు సంబంధించినటువంటి వీడియో, అప్పుడే సుధాంశు అనేటువంటి వ్యక్తి అతను పోస్ట్ చేస్తే ఆ వీడియోని తీసుకొచ్చి పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో ఈ వీడియో వాడారు అని చెప్పేసని, ఇగో ఆహా అక్కడ ఇలా రిగ్గింగ్ చేశారు అని చెప్పేసని ఎప్పటి వీడియోనో తీసుకొచ్చి ఇప్పుడు ప్రజల్ని నమ్మించాలి అని చెప్పి మళ్ళీ ఫేక్ ప్రచారం చేస్తూ Ambati Rambabu తన ఫేక్ బతుకుని ప్రజలకి స్పష్టంగా చూపించుకోవడమే కాక జగన్మోహన్ రెడ్డిని కూడా ఇందులో బుక్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి కూడా నవ్వుల పాలైపోయినట్టే ఈ వీడియోతో. అయితే ఒక డిఐజీ, ఐపీఎస్ అధికారి, డిఐజీ రేంజ్ అధికారి, ఆయన పైనే ఇలాంటి ఆరోపణలు చేయడం అంటే ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటారు. కాబట్టి Ambati Rambabu మీద కూడా అలాంటి చర్యలే తీసుకోవాలి అన్నటువంటి డిమాండ్లు వస్తా ఉన్నాయి. ఇక ప్రభుత్వం కూడా ఆ దిశగా చర్యలు తీసుకుంటుంది అనేటువంటిది Andhra Pradesh government dot in, A P G O V dot in అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డాట్ ఇన్ వాళ్ళ ఫ్యాక్ట్ చెక్ లో అందులోనే పొందుపరిచారు. ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. Thank you.